అంటే నువ్వు సెట్ అవుతావు అనుకున్నావా సినిమా కథ వినగానే?
అవును. Yeah!
No second thought.
For me నాకు ఒక చిన్న కాన్ఫిడెన్స్ ఉందండి ఆన్ my looks. అది నేను మరీ క్లాసిక్ గుడ్ లుక్స్లో 10 out of 10 కాకపోయినా it's like నేను ఏ పాత్ర చేసినా ఏది చేసినా బాగానే ఉంటాను. నాకు మీసం ఉన్నా తీసినా, జుట్టు లాంగ్ ఉన్నా షార్ట్ ఉన్నా, ఏ క్యారెక్టర్ అయినా ఇవ్వండి, అది ప్లెజెంట్గా కనిపిస్తాను స్టిల్ అండి.
Confidence, నీకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది.
నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది అండ్ I carry it అని కూడా కాన్ఫిడెన్స్ ఉంది.
గ్రేట్.
అది ఉంది కాబట్టి కొంచెం ఇక్కడికి వచ్చాను, లేకపోతే it be extremely difficult.
అవును, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకుండాలి కదా ఆ Confidence.
Yeah, exactly.
నీకుంటే that you can generate to the audience.
Yeah, so I don't know how like ఇది నన్ను చాలా మంది అడుగుతూ ఉంటారు, like did you feel like you could pull it off అని. లైక్ ఆఫ్ కోర్స్, <laughs> లేకపోతే ఎందుకు ఒప్పుకుంటాను?
అదే కదా. అంటే నో, రెండు రకాలు ఉంటాయి ఇందులో. కథ పాయింట్ నచ్చి నిన్ను నువ్వు మౌల్డ్ చేసుకోవడం ఆ క్యారెక్టర్కి, అయితే tailor made character over night దొరకడం, ఈ రెండు ఎప్పుడు ప్రతి హీరోకి ఉండేదే ఇది.
Yeah, right. సో నేను yeah, but for me నా అప్రోచ్ కూడా ఫిల్మ్స్ లో like I have to mold myself to every character is my approach.
Not
హీరోకి ఒకలాగా చేయాలి, ఒకలాగా కనిపించాలి, దీనికి ఒకలాగా చేయాలి, ఒకలాగా కనిపించాలి, నెక్స్ట్ సినిమాకి ఒకలాగా చేయాలి, ఇంకోలాగా కనిపించాలి. సో it's character బట్టి ఉంటుంది అండ్ ఏ సినిమా తీసి బట్టి కూడా ఉంటుంది అది. ఇప్పుడు హీరో సినిమాలో అయితే ఆడు కొంచెం over the top character, చాలా ఓవర్ the top, గాల్లో ఉంటాడు మనిషి, భూమి మీద ఉండడు.
the top.
సో ఎవ్రీథింగ్ డ్రెస్సింగ్ నుంచి హెయిర్ స్టైల్ నుంచి స్టైల్స్ నుంచి అంతా ఓవర్ టాప్, ఓవర్ టాప్. ఆ ఎడ్జ్ ఉండాలి, అప్పుడే కొంచెం వర్క్ అవుద్ది. And they wanted me to look like boy next door అన్నారు. సో కొంచెం వెయిట్ ఉండాలి ఫేస్ పైన ఓవరాల్ గా.
అవును అవును,
సో అలా అలా ఆలోచిస్తూ ఆ డిజైన్ అట్లా అయింది. దీనికి దేవకి నందన వాసుదేవకి వచ్చేసి రగ్గెడ్గా కనిపించాలి, నువ్వు విజయనగరం కుర్రోళ్ళగా కనిపించాలి ఫస్ట్, కొంచెం బాడీ పెంచాలి, ఇవన్నీ అది బ్రీఫ్. అండ్ నేను కూడా ఒప్పుకున్నాను, ఎందుకంటే ఇవన్నీ చేస్తేనే సినిమా వర్క్ అవుతుంది అని కన్విన్స్ అయ్యి ఇంకా ఆల్ అవుట్ వెళ్ళిపోవడం. మళ్ళీ గడ్డాలు పెంచేసి మీసాలు తిప్పుకోవడం అవంతా మనకి టెన్షన్ ఉంటుంది, but we just go with it.
Definitely.
Yeah,
కథ నచ్చి క్యారెక్టర్ నచ్చినప్పుడు ఆ ప్యాషనేట్ గా అడాప్ట్ అవ్వడం వేరు, లేదా ఏదో పెనాల్టీ లాగా తప్పదురా బాబు అన్నది వేరే.
exactly. Yeah, exactly.
ఇక్కడ నువ్వు లైక్ చేసే కాబట్టి adaptation becomes very easy.
Yeah, exactly. So like that was cinema మొత్తంలో హార్డెస్ట్ పార్ట్ నన్ను ఏంటి అడిగితే like the 3 months I took for building a little bit of body, that was hardest part.
అదే
మిగతా అంతా లైక్ ఒక్కసారి మనం క్యారెక్టర్లోకి వెళ్ళిపోతే అర్జున్ సార్ ఉంటారు గైడ్ చేయడానికి, అలా సింపుల్గా వెళ్ళిపోతుంది.
కరెక్ట్. అవును, you have lot of confidence in the director కదా.
యా, అంటే లైక్ ఒక్కసారి స్టోరీ సబ్జెక్ట్ అంతా ఓకే అనుకున్నాము, దాని తర్వాత డైరెక్టర్ గారు కూడా లైక్ I could tell ఆయనకి క్లియర్ క్లారిటీ ఉంది, ఆయన ఏం చెప్తున్నారు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు తెలుస్తుంది కదా, ఏ కన్ఫ్యూజన్ లేకుండా ఏమీ లేకుండా.
అవును,
అండ్ ఆయన అడిగిన షాట్ ఇస్తే ఆయన ఓకే డన్. అక్కడ సేఫ్టీకి ఇంకోటి తీసుకోవటాలు, ఇంకోలా ట్రై చేయటాలు అవన్నీ ఏమి ఉండవు. సో అంత క్లారిటీ ఉంటే ఇంకా మనం కూడా కాన్ఫిడెంట్ గానే వెళ్ళిపోతాం కదా.
అవును, బట్ సాధారణంగా ఏమవుతుందంటే ఇప్పుడు the regular pattern called fights, romance, comedy, ఈ ప్యాటర్న్ ఉందే, ఈ ప్యాటర్న్ అందరూ పెద్ద హీరోలు అందరూ చేస్తున్నారు.
అవునండి.
పెద్ద హీరోలు అందరూ. ఇప్పుడు కొత్తగా నీలాగా అప్పుడే ఎస్టాబ్లిష్ అవుతున్న వాళ్ళు 2, 3, 4 ఫిల్మ్స్ అట్లాగా, audience are expecting completely a new wave content మీ దగ్గర నుంచి.
Yeah, so I felt Hero was a very new age content.
In this?
No, నేను Because అది స్టోరీ పరంగా చూస్తే it's very new age.
Hero, yes.
మేము తీసుకున్నది ఏంటంటే కొంచెం కమర్షియల్ టెంప్లెట్ లో ట్రీట్ చేస్తున్నాం. ఎందుకంటే even Sriram wanted to do more commercial style film than his previous films at that time. So నాకు అది చాలా ఎక్సైటింగ్ అనిపించింది. ఇంత న్యూ ఏజ్ సబ్జెక్ట్ తీసుకొని మనం ఫుల్ తెలుగు సినిమా లాగా చేసేసంటే కిక్ ఉంటది అండ్ వర్క్ అవుతుంది అని అనుకున్నా.
ఏదో తెలియని contrast
content. Yeah, exactly. And the whole ఆ story cinema theme, cinema is big theme in that story. I thought అది చాలా we can have a lot of fun with it అనుకొని I got very excited with that and had good time doing it. And దానికి మంచి అప్రిసియేషన్ కూడా వచ్చింది ఆ time.
Yes yes yes
And then ఈ సినిమా ఎలా చెప్పాలండి, అదే ఇప్పుడు మేము ఎంత కమర్షియల్ మాస్ సినిమా తీసినా కూడా మాకు స్టోరీ ఇచ్చింది ప్రశాంత్ వర్మ అండి. ప్రశాంత్ వర్మ తీసేదే న్యూ ఏజ్ కాంటెంట్.
అవును.
ఆయన ఎక్స్ ఫ్యాక్టర్ ఈ సినిమాలో ఉంది అంటే మా ట్విస్ట్ కూడా మీ న్యూ ఏజ్ కాంటెంట్ లవర్స్ కూడా నచ్చుద్ది ఇది. And you guys will like all the mass elements in ఆ film also is what I feel. And mass movie lovers మేము ఫుల్ మీల్స్ ఇచ్చేసాం. అది క్లియర్.
నువ్వు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నావు ప్రతి యాంగిల్లో. That is the best part of it. Best part of ఏమో ఇంకా గాలిలో దీపం పెట్టామండి ఇంకా దేవుడి భారం అనకుండా.
అంటే అది ఎక్కడంటే ఇప్పుడు మేము మంచి సినిమా తీసాము, మీరు డెఫినెట్ గా ఎంజాయ్ చేస్తారని కాన్ఫిడెన్స్ ఉంది. ఇప్పుడు ఎంతమంది వెళ్ళి చూస్తారు అవన్నీ ఇంకా
That nobody can say. Amitabh Bachchan గారి సినిమా కూడా లేదు అది. థియేటర్ లో ఆడియన్స్ వెళ్ళిన తర్వాత ఆ టైమింగ్, ఆ మూడ్ ఇవన్నీ చాలా పే చేస్తాయి.
అదంతా ఇంకా వాటి గురించి ఇంకా దండం పెట్టుకోవాలి కానీ మిగతా విషయాలన్నీ very very good.
Very good, very good. తర్వాత ఈ సినిమాలోని ఆ హీరోయిన్ పేరు Satyabhama. I do not know whether you know or not, Satyabhama plays a very vital role in the life of Krishna.
Yeah!
Lord Krishna.
అవునండి.
నరకాసురుణ్ణి చంపింది సత్యభామే.
అవును.
ప్రతి మాట హస్బెండ్ తన మాటే వినాలన్న పంతం.
అవును.
మామూలుగా కూడా
అంటే సత్యభామ లైక్ కృష్ణుడు సత్యభామ పైనే లైక్ చాలా హీరోయిన్స్ క్యారెక్టరైజేషన్ చేస్తూ ఉంటారు కదా మనం తెలుగు సినిమాలో చూస్తూ ఉంటే.
అవును, అదే రొమాంటిక్ వే.
That కొంచెం గట్టిగా ఉండే ఒక రొమాన్స్ ఉంటుంది చూడండి, అది ఏమంటారు,
పెంకి పిల్ల ఈ సినిమాలో హీరోయిన్ పెంకితనంగా ఉంటుందా?
పెంకితనంగాను ఉంటుంది, ప్లస్ ఇంటెన్స్ గాను ఉంటుంది.
ఓకే,
అన్ని షేడ్స్ ఉంటాయండి ఈ పిల్లకి ఈ సినిమాలో. అంటే మీకు అర్థమైపోతుంది అనుకుంటా, ట్విస్ట్ అంతా హీరోయిన్ పైన ఉందండి. She portrays all types of personalities.
Okay. ఇందులో ఇంకొక ఆస్పెక్ట్ ఉంది, దేవకీ నందన వసుదేవ తల్లి సెంటిమెంట్ ఉన్నది గ్యారంటీగా.
అవును అవును.
సత్యభామ అంటే సత్యభామని పేరు పెట్టారంటేనే మీ స్ట్రాంగ్ క్యారెక్టరు, దానికి ఏదో ఉన్నది విషయం అని
యా, ఒక స్ట్రాంగ్ క్యారెక్టర్, యా, ఒక ఇండివిజువాలిటీ ఉంటుంది, ఓన్ థాట్ ప్రాసెస్
ఉంటుంది. అండ్ వెర్టిగో ఉంటుంది, రీలింగ్ హెడ్ ఉంటుంది.
అవును అవును.
సత్యభామ అంటే పొగరికి, అహంభావానికి, అహంకారానికి, స్వాభిమానానికి, ఆభిజాత్యానికి, వీటన్నిటికీ ఒక ఇదన్నమాట, టెస్ట్మెంట్ సత్యభామ అంటే.
ఎస్ ఎస్ అవును. యా యా.
ఈ తల్లికి సత్యభామకి మధ్యలో ఏదైనా నలుగుతాడా హీరో? నేను కరెక్ట్ పాయింట్ మీద అరైవ్ అయ్యాను అని నాకు నమ్మకంగా ఉంది.
అంటే అది జరుగుద్ది, బట్ యా చూడండి,
ఎందుకంటే తల్లా పెళ్ళామా అన్న కాన్సెప్ట్ ఏదైనా,
అంత ఇదిలో పడడు, but there is a point in the movie where వీళ్ళిద్దరి మధ్యన కొంచెం నలుగుతాడు కొంచెం.
but there is a tussle, నలుగుతాడు. నాకు అర్థమైంది.
యా
ఎందుకంటే నాకు ఉదయం అనిపించింది, సత్యభామ అంటున్నారు, దేవకి నందన వసుదేవ తల్లి ఇంపార్టెంట్, సో మనోడు మధ్యలో రాంభజన్
యా. అంటే ఆ మెయిన్ ట్విస్ట్ ఏదనేది జరిగిన తర్వాత కొంచెం నలుగుతాడు మనోడు.
ఓకే, ఏదో ఒకటి రివీల్ అవుతుంది అది.
ఆ రివీల్ తర్వాతే లైక్ హీల్ గెట్ కాట్, అమ్మకు ఒకటి చెప్పాను చేసేది ఇంకొకటి అని. Because I told you కదా, ఇప్పుడు వాడి క్యారెక్టరైజేషన్ కూడా అమ్మే చెప్తే అది చేసేస్తాడు, ఏం దాచుకోకుండా, చాలా క్లోజ్ exactly, like very that's it.
అంటే గుడ్డిగా చేసేస్తాడు, Blindfold.
అమ్మ చెప్పింది చేసేస్తున్నాం అంతే. ఒకే ఒక్కసారి like he feels like maybe అనేది వస్తుంది,
ఒక్కసారి స్లిప్ అయ్యాడు,
అంటే స్లిప్ అవుతున్నానేమో అనే ఫీలింగ్ వచ్చేస్తుంది ఆడికి.
ఫీలింగ్ వచ్చేస్తుంది. ఓకే, సో ఇది క్యారెక్టర్ చేయడం కూడా కష్టమే అప్పుడు, హీరో క్యారెక్టరు ఈ అదే అంటున్నా.
యా, అంటే చేయటానికి అంత ఉంటుంది, లైక్ పోర్ట్రే చేయడానికి.
Yes,
Is not a passive this thing.
it's not just like that.
Yeah exactly. ఇప్పుడు హీరో సినిమాలో అయితే ఫుల్ కామెడీ కామెడీగా చేస్తాం, ఇందులో అన్నీ ఉంటాయి, కొన్ని ఏడుపులు ఉంటాయి, కొన్ని ఎమోషన్స్ ఉంటాయి, రొమాన్స్ ఉంటాయి, ఫైట్లు ఉన్నాయి, అన్నీ ఉంటాయి ఇందులో.
Right right right.
360 డిగ్రీగా. Like I think I can prove myself little more as an actor in this role.
ఓ కనిపిస్తుంది కదా కథలోనే ఆ స్పాన్ కనిపిస్తుంది.
Yeah yeah.